స్వచ్ఛమైన గాలి, నీరు, సుందరమైన అటవీ సంపదను సుభిక్షంగా ఉండేలా ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని, అందువల్లే మానవ మనుగడ సాధ్యమవుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అభిప్రాయపడ్డారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల జీవన విధానంలో అనేక మార్పులు చేర్పులు రావటం వల్ల ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా ఏర్పడే వాతావరణంలో సమతుల్యం దెబ్బతింటుందని, ఆ కారణంగానే అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నామని ఆమె పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి సంపద, వన్యప్రాణుల పరిరక్షణపై ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ఆమె సూచించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో మయూరి ఎకో పార్క్ లో ఏర్పాటు చేసిన వనదర్శిని స్నేక్ షోలలో ఆమె పాల్గొని మాట్లాడారు. ప్రకృతి సంపదపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించేందుకు మరికొన్ని ఎకో టూరిజం క్లబ్లను ఏర్పాటు చేస్తామన్నారు. స్నేక్ షోల వల్ల విద్యార్థులు, ప్రజల్లో పాములంటే భయం పోయి వాటిలో రకాలు, పాముల వల్ల పర్యావరణ సమతుల్యత వంటి అంశాలపై అవగాహన పెంచే అవకాశం ఉంటుందన్నారు. జడ్చర్ల బీఆర్ఆర్ డిగ్రీ కళాశాల assistant professor Sadasivaiah snake show నిర్వహించి పాములు, పాములలోని రకాలు, వాటితో మెలగాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ సత్యనారాయణ, డిపిఆర్ఓ శ్రీనివాస్, అధికారులు Rammohan, Ishra Naik, red cross chairman Nataraj, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
హాయ్. స్నేక్ షో ఉంటుంది అని చెప్పారు. నాకు పాములంటే భయం. సో నేను స్నేక్ షో అయిపోయాక వస్తాను అని చెప్పాను. సో కానీ లాస్ట్ పైథాన్ ప్రదర్శనకి ఎనివే వచ్చాను. చాలా బాగుంది. ఎట్లా కనిపించింది? నాలాగా ఎవరికైనా భయం వేసిందా? ఎవరికి భయమే లేదు. మీకు నాకంటే చాలా ఎక్కువ ధైర్యం ఉంది, అవునా? అవునా? సో మీరు కలెక్టర్ కంటే కూడా ఇంకా గొప్పగా ఎదగాలి, అవునా? అవుతారా మరి? మంచిగా చదువుకొని ఏమవుతారు? బాగా చదువుకొని ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద పదవుల్లోకి వెళ్ళాలి మీరందరూ. అలా చేయాలంటే బాగా చదువుకోవాలి. ఎవరైనా చెప్తారా ఇప్పుడు ఈ స్నేక్ షో గురించి ఏమనిపించిందని?
దానికి ఎట్లా వచ్చిందో మాకు తెలియదు కానీ మా మేము మాత్రం దాంట్లో చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఎయిట్ టైప్స్ మనకు చూపించారు కదా, ఆ, దాని సైంటిఫిక్ నేమ్స్, అవి ఏం తింటాయి, అవి ఏం చేస్తాయి, ఆ, దానివల్ల మనకి ఎలాంటి ఆ, నష్టాలు లేవని చెప్తారు కదా. కానీ అందుకని మనం పాములను చంపవద్దు, పట్టుకోవద్దు, సరేనా?
Thank you ma'am.
చూపించారు. అందులో ఎయిట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ చూపించారు. అది నాకు ఫస్ట్ నాకు పాములు అంటే చాలా భయం, కానీ ఇది ఈ సార్ చెప్పిన చెప్పడం వల్ల నాకు కొంచెం భయం అనేది పోయింది. అండ్ నేను ఇప్పటి వరకు ఇన్ని ఈ- ఇవి స్నేక్స్ నేను ఎక్కడ చూడలేదు.
తర్వాత మన దగ్గర పిల్లల మర్రి ఉంది తెలుసా? చూసారా ఎవరైనా? ఎంతమంది చూసారు? ఇక్కడ అది చాలా బాగుంటుంది. మన డిఎఫ్ఓ గారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దాన్ని బాగు చేయించడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే దాన్ని ఓపెన్ చేసాం. అది కూడా ఒక పెద్ద టూరిస్ట్ ప్రదేశంగా కూడా దాన్ని తయారు చేస్తాము. మనకి కొంత శాంక్షన్ కూడా వచ్చింది, అక్కడ కూడా కొన్ని చేస్తాము. అది కూడా చూడండి అందరూ. అలాంటి మర్రి చెట్టు ఉండదు ఎక్కడ.